కాదంటారు. కవిత చెప్పిందండి అంటేనే అది విన వినకపోతారు. నేను మీకు పంపిస్తా,
కవితమ్మ ఏంది నిరుద్యోగం కవితమ్మ
వాస్తవాలు ఎలా గ్రహించాలి రాజారాం గారు?
మీకు పంపిస్తా,
మరి సరే మీ మీకే అవకాశం ఇస్తాను, వాస్తవాలు ఎలా గ్రహించాలి?
కవితమ్మ నిరుద్యోగం ఉంది తెలంగాణలో.
మీరు ఏది నమ్మేటట్లేరు రాజారాం గారు?
మీకు పంపిస్తా, వీడియో పంపిస్తా.
వాస్తవాలు వాస్తవాల్ని దా దాయలేము. అబద్ధాల్ని అసత్యాల్ని మీరు ప్రచారం చేసి కొంత విజయం సాధించిండొచ్చు, విజయం సాధించిండొచ్చు. అది ఒకటే ప్రామాణికంగా మొత్తం చేసిందంతా ఉట్టిదే, మొత్తం చేసిందంతా ఉట్టిదే అనే పద్ధతిలో మీరు
వా వాళ్ళు మిత్రమా, వాళ్ళు ఉట్టిది అని కానీ ఇంకోటి కానీ కాదు. అసలు ఎందుకు అట్లా దేశం మొత్తంలో ఇదే ఎందుకు ఫస్ట్ ఉన్నట్టు అసలు కారణాలు ఏమిటో కనుక్కుందామని వచ్చారు. అదేదో విమర్శ కాదు, ఇంకోటి కాదు. వాళ్ళు చాలా సిన్సియర్ ఎఫర్ట్
ఇరవై లక్షల ఉద్యోగాలు ఇక్కడ మూడు
రాష్ట్రాన్ని మొత్తం
అట్లా.
ఇరవై లక్షల ఉద్యోగాలు IT ఉద్యోగాలు ఇక్కడ చేస్తున్నారని చెప్తే మీ కళ్ళ కనిపిస్తుందంటే మేమేం చేయాలి?
రాష్ట్రాన్ని మొత్తం మత్తులో దింపింది తెలంగాణ తెలంగాణ పార్టీ కాదా?
ఇరవై లక్షల ఉద్యోగాలు IT ఉద్యోగాలు ఇక్కడ ఉన్నాయి. ఫార్మా ఫార్మా రంగంలో, IT రంగంలో, రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ రంగంలో, అనేక రంగాల్లో ఇలా ఇక్కడ తెలంగాణ హైదరాబాద్లో అద్భుతంగా ఉపాధి పొందుతున్నారు.
రాజారాం గారు రాజారాం గారు మీరు డెవలప్ చేసింది ఏందో ఒకసారి మీరు రివ్యూ చేసుకోండి. ఒకసారి డెవలప్ చేసింది మత్తులో మత్తులో తెలంగాణని మొత్తం తిప్పారు, మత్తులో దించిర్రు యువకుల్ని మొత్తం, ఉద్యోగాలు ఇవ్వలే మీరు.
నువ్వు నిషేధించు కదా, ఇప్పుడు నువ్వు నిషేధించు కదా, ఇప్పుడు మొత్తం మద్యపానం నిషేధించేసేయి.
మేము హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అరే లిమిట్ మేము ఒకటింటి దాకా డ్రగ్స్ ఆ రోజు మనకు తెలంగాణ రాష్ట్రం రాకముందు ఎంత డెవలప్ అయింది, ఎంత ఉన్నది, ఇప్పుడు ఎంత డెవలప్ అయింది ఒకసారి ఆ వివరాలన్నీ తీసుకోండి.
ఇప్పుడు మద్యపానం నిషేధించండి. మద్య అదే ఉమ్మడి రాష్ట్రంలో బాగా గొప్పగా ఉన్నది.
మీరు యువతని మొత్తం పక్కదారి పట్టించింది ఎవరో చూడండి.
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పారు కదా, ఉమ్మడి రాష్ట్రం చాలా గొప్పగా ఉన్నది, ఉమ్మడి రాష్ట్రం చాలా గొప్పగా ఉన్నది, ఉమ్మడి రాష్ట్రం మంచిగా ఉంటుంది కాంగ్రెస్ వాళ్ళకి.
అరవై ఉద్యోగాలు ఉద్యోగాలు మేము చేయలేము ఇంకా చాలు మాకి అనేసి మాకి రిటైర్మెంట్ ఇయర్ అనేసి అంటే పెంచింది ఎందుకు ఎందుకు పెంచింది చెప్పండి మీరు. మీరు యువతకు ఉద్యోగాలు ఇవ్వలేక మీరు ఆ ఉన్న వాళ్ళతోటి చేపించుకుందాం అనేసి మీకు ఇంత నిర్లక్ష్యం వల్ల కదా మీరు ఈ రోజు రాష్ట్రం ఇంత ఇబ్బంది పాలై ఉన్నది. యువత మొత్తం గత శతాబ్దాల కొద్దీ ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు మీకు తెలియదా?
అది అందుకోసం నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు మంచి పాయింట్కి వచ్చారు. ఇప్పుడు సరే జరిగిన దాన్ని అది జరిగింది, అది రెండు లక్షల ఉద్యోగాలు వేసిండ్రు టీఆర్ఎస్ పార్టీ, ఇరవై లక్షల IT రంగంలోనే ఉద్యోగాలు వేసిండ్రు. ఇలా ఇలా దేశంలోనే వరి ఉత్పత్తిలో ఇలా పంజాబ్తో పోటీ పడుతున్నది అంతా కాదు, సరే అది వదిలేద్దాం. మిమ్మల్ని గెలిపించిండ్రు, రెండు లక్షల ఉద్యోగాలు వేస్తామన్నారు. ఇవి కాక ఈ గతంలో కేసీఆర్ గారు వేసినటువంటి నోటిఫికేషన్స్ కాక, వారు ప్రాసెస్ చేసినవి కాక మీరు రెండు లక్షల ఉద్యోగాలు వేస్తే నేను సెల్యూట్ కొడతాను. వేయండి,
అదే మీరు టైం ఇస్తే చేస్తా అంటున్నారు, మీరు టైం ఇవ్వట్లేదు కదా
కొంచెం ఓపిక పట్టాలి కదా అన్న, ఒక్క నిమిషం.
చేయండి. One year
Rajaram గారు,
ఏమంటున్నాం
one year one year one year
మీరు టైం ఇవ్వట్లేదే. ఇప్పుడు
గత
మంది మంది చేసిన నేను నేను ఏమంటా అంటే
వస్తున్న గొడవ అంతా అదే, మీరు రెండు నెలల లోపలనే అటాక్
మేము ఆకలితో
మంది చేసిన దాన్ని
చేస్తున్నారు, చేసే చేయాల్సిన
ఉన్న వాళ్ళకి ఆకలితో
మంది చేసిన దాన్ని నేను
పనులు కూడా
ఉన్న వాళ్ళకి మేము పిలిచి
చేయించుకుంటానంటే
చేయనివ్వట్లేదని అంటున్నారు.
అన్నం పెడుతున్నాం ఇవాళ.
తప్పు అంటున్నాను నేను. మంది చేసిన దాన్ని మంది చేసిన దాన్ని మంది చేసినటువంటి దాన్ని మంది ప్రాసెస్ చేసినటువంటి దాన్ని టీఆర్ఎస్ పార్టీ ఫైనాన్షియల్ క్లియరెన్స్ ఇచ్చిన దాన్ని, టీఆర్ఎస్ పార్టీ నోటిఫికేషన్ ఇచ్చిన దాన్ని, టీఆర్ఎస్ పార్టీ ఎగ్జామ్ నిర్వహించిన వాటిని
మీరు ప్రగతి భవన్లో అర్జీలు తీసుకోలేదు. మీరు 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 ఇంత జీర్ణించుకోలేకుండా ఇంత జీర్ణించుకోలేకుండా మీరు
కాదండి, మీరు ఖాళీ ఉన్నట్టుకేగా నోటిఫికేషన్ ఇచ్చింది, ఎవరైనా అయినింపాల్సిందే.
సింగరేణి బీపీ ఇలా మీరు మేము మేము ఇచ్చినామని చెప్పి మీకు పబ్లిక్ తెలుస్తుంది కదా సార్,
అరే అరే పబ్లిక్ కి తెలుస్తుంది కదా బ్రదర్, మేము మేము ఇస్తుంది ఏం చేస్తున్నాము, వంద రోజులలో ఎన్ని మాటలు ఎన్ని హామీలు, మా మేనిఫెస్టో ఏంది, ఇప్పటి వరకు అమలు చేసింది ఏంది,
తెలుస్తుంది కదా. ఇప్పుడు ఎవరు నోటిఫికేషన్ వేసిర్రు? సరే ఇప్పుడు మంచిదే, మీరు చూస్తారు.
ఇప్పుడు యాంకర్ గారు న్యూట్రల్ ఉన్నారు కదా, వారికి తెలుసు కదా ఎవరు వేసిర్రు.
రైట్. కా ఖాళీలు ఉంటే రాజారాం గారు రాజారాం గారు రాజారాం గారు
అరే మీరు వేసిన వాళ్ళని మేము తప్పు పట్టలేము, ఇచ్చిన వాళ్ళని కూడా మీరు తప్పు పట్టకండి. ప్రజాపాలనలో ప్రజలకు అందే విధంగా చేస్తా ఉన్నది ప్రజాపాలన. రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పాయింట్ టు పాయింట్
ఖాళీలు అంటూ ఉంటే ఉద్యోగ ఉద్యోగ కా ఉద్యోగ
నేను
ప్రతిదీ కూడా ప్రాపర్ గా జరుగుతా ఉన్నది పాలన.
పోస్టులకు సంబంధించిన ఖాళీలు అంటూ ఉంటే ఏ ప్రభుత్వం అయినా భర్తీ చేయాల్సిందే. కానీ ఎవరు భర్తీ చేశారో, ఎవరు
నేను స్వాగతిస్తున్నాను,
నేనేమంట నేనేమంటానంటే నేనేమంటానంటే
అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చారనేది పాయింట్, మెయిన్ పాయింట్.
నేను స్వాగతిస్తున్నాను.
నేనేమంటానంటే రెండు లక్షల ఉద్యోగాలు ఉన్నాయి కాబట్టి టిఆర్ ఇచ్చిన టిఆర్ఎస్ ఇచ్చినటువంటి తొంభై వేలకు మిగిలిన లక్ష పదివేలు కూడా నింపాలి.
మీరు రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సర కాలంలో జాబ్ క్యాలెండర్ ప్రకారము చేస్తే చాలా ఆనందము. కానీ టిఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు ఇచ్చినటువంటి వాటిని మేము ఇచ్చినామని చెప్పుకోకండి అంటారు.
అట్లా
నేను నేను విజ్ఞప్తి చేస్తున్నా అంతే. Welcome.
నేనేమంటానంటే
రవి గారు
హండ్రెడ్ పర్సెంట్ మేమే ఇచ్చినాం కదా కేసీఆర్ గారు.
రవి గారు
నేనేమంటానంటే ఆహా
ఇప్పుడు ఇప్పుడు అప్పుడు కోర్టు లేదా? ఇప్పుడు కూడా కోర్టు ఉన్నది కదా. ఇప్పుడు ఇప్పుడు అప్పుడు పోయిన కోర్టుకి ఈ రోజు ఎందుకు పోవట్లేరు?
ప్రాసెస్ అయింది కదా, మొత్తం మొత్తం ప్రాసెస్ అయిన తర్వాత మీరు ఇచ్చిండ్రు, మీరు నియామక పత్రాలు ఇచ్చారు, మీరు వేసింది ఏం లేదు.
రవి గారు రవి గారు కనీసం సగం క్రెడిట్ అని ఇవ్వచ్చు కదా.
అదే నియా నియామక
రవి గారు, బీఆర్ఎస్ నేతలకి సగం క్రెడిట్ అని ఇవ్వచ్చు కదా, నోటిఫికేషన్ రిలీజ్ చేసినందుకు, ఎగ్జామ్స్ కండక్ట్ చేసినందుకు.
అపాయింట్ చేయడం గొప్ప కదా. మీరు మొత్తం ఉండడం కాదు, పెట్టడం గొప్ప.
నేను ఏమంటున్నానంటే నువ్వు రెండు లక్షల ఉద్యోగాలు నువ్వు కొత్త నోటిఫికేషన్ వేస్తే నువ్వు ఇంతవరకు ఒక నోటిఫికేషన్ వేయలే,
రాజారాం గారు మీరు మీరు మీ
ఇప్పుడు కాదండి, ఆహా మీరు ఒకరినొకళ్ళు ఛాలెంజ్ చేసుకోవటం కాకుండా మొత్తం రెండు లక్షల ఉద్యోగాలు ఉన్నప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ తొంభై వేలకు నోటిఫికేషన్ ఇస్తే ఆ తొంభై వేలు నింపటం కాదు, ఇంకా లక్ష పదివేలు కూడా నింపాలని డిమాండ్ చేయండి మీరు.
కాలే నోటిఫికేషన్ కాలే.
ఆ తొంభై వేలు ఎట్లా నింపుతారండి?
తొంభై వేలు వేయాలండి, రెండు లక్షలు వేయాలి.
ఆ రెండు ఇప్పుడు ఈ తొంభై వేలు ఆ లక్ష పదివేలు రెండు లక్షలు అవుతాయి.
పాత కాకుండా
అదనంగా మళ్ళీ ఖాళీలు ఎట్లా వస్తాయండి? అన్ని ఖాళీలే, అన్ని మీరు
పాత తొంభై వేలు వాళ్ళు అన్నారు అదే, వాళ్ళు అన్నారు అదే. ఇప్పుడు ఏంటంటే మేము టీఆర్ఎస్
అదనంగా ఖాళీలు రావు కదండి.
అట్లా మీరు
సత్యం గారు, మీరు
సత్యం గారు
అట్లా ఛాలెంజ్ చేసుకుంటే
మీరు
సత్యం గారు రైజ్ చేసిన
ఎట్లా?
మీరు న్యూట్రల్, మీరు మేధావి, మీరు న్యూట్రల్
పాయింట్ కరెక్టే. రాజారాం గారు
రెండు లక్షలు
ఉన్నారు, మీరు
రాజారాం గారు
మొత్తం కలిపి రెండు లక్షలు,
పార్షల్గా ఉండొద్దు, మీరు పార్షల్గా ఉండొద్దు.
సత్యం గారు చెప్పిన పాయింట్ కరెక్ట్. ఇప్పుడు తొంభై వేలు ఫినిష్ అయినాయి అంటే
మీరు
మొత్తం రెండు లక్షలు
మిగతా one one lakh ten thousand కదా మిగిలిపోయేది.
లే
రాజారాం గారు,
లక్ష ఒక్క నిమిషం సార్, లక్ష ముప్పై వేలు మేము ఫస్ట్ టర్మ్లో వేసాము. తొంభై వేలు అసెంబ్లీ సాక్షిగా కేసీఆర్ గారు ప్రకటించారు, దాని ప్రాసెస్ జరిగింది. ఈ లక్ష ఈ తొంభై వేలు అంతకుముందు ఉన్నటువంటి లక్ష ముప్పై వేలు కాకుండా, అంటే దాదాపు రెండు లక్షల ఇరవై ఉద్యోగాలు కాకుండా మీరు అదనంగా రెండు లక్షల ఉద్యోగాలు వేయాలి.
ఖాళీలు లేవుగా,
కా ఉన్న ఖాళీలే రెండు లక్షలు కదండి.
ఖాళీలు వస్తాయి, ఎందుకు రావు? ఖాళీలు వస్తాయి, ఖాళీలు వస్తాయి.
వేయండి. శాంక్షన్ శాంక్షన్ పోస్టే లక్ష తొంభై ఐదు వేలు.
ఉన్న ఖాళీ రెండు లక్షలు అయినప్పుడు తొంభై వేలు ఫిల్ అయినప్పుడు మిగిలిన బ్యాలెన్స్ ఎంత ఉంటుంది?
ఇప్పుడు కొత్త ఇప్పుడు
Like one one lakh ten thousand కదా ఉండేది బ్యాలెన్స్.
సత్యం గారు సత్యం గారు చాలా గొప్పగా చెప్పారు. నేను ఏమంటున్నా ఇప్పుడు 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 ఇవన్నీ వేస్తే మళ్ళీ ఒక వన్ ఇయర్లో ఇంకా ఖాళీ అవుతుంది కదా. సరే వన్ ఇయర్ కాబట్టి టూ ఇయర్స్ ఇద్దాం,
ఆహా ఇప్పుడు
సరే మరి అది అప్పటి వరకు ఓకే పట్టాలి కదా మీరు.
వాళ్ళు వన్ ఇయర్ అన్నారు.
మీరు అన్నది కరెక్టే
నేను ఏమంటున్నా
అప్పటి వరకు
మిత్రమా, మీరు అన్నది కరెక్టే, మీరు అన్నది కరెక్టే.
నేను నేను కూడా నేను కూడా గ్రూప్ నేను కూడా గ్రూప్ నేను కూడా గ్రూప్
రెండు లక్షలు నింపాల్సిందే. మీరు మీరు ఖాళీగా ఉన్నాయని ప్రకటించిన తొంభై వేలు నింపాల్సిందే, ఇంకో లక్ష పదివేలు నింపాల్సిందే, రెండు లక్షలు నింపాలి.
రెండు లక్షలు ఇవ్వాలి, రెండు లక్షలు ఇవ్వాలి. మనము మనము నిరుద్యోగుల పక్షం ఉండాలి సార్.
నిజమే.
నేను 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 ఒక
ఆహా. వెకేట్ అవుతుంటే యాజ్ ఆన్ టుడే రెండు లక్షలు వెకేట్ అవుతుంటే నింపుకుంటా పోవాల్సిందే. మీ మీరు డిమాండ్ చేయాల్సిందే, మీరు డిమాండ్ చేయాల్సిందే.
ఉద్యోగం ఒక ఉద్యోగం రావ ఉద్యోగం రావాలంటే చకోర పక్షిలాగా ఎంత కష్టపడతారో. నేను రెండుసార్లు నేను గ్రూప్ వన్ మెయిన్స్ రాశాను, నేను బీఈడీ చేశాను, ఎంఏ బీఈడీ చేశాను, నేను పీహెచ్డీ చేశాను ఉస్మానియా యూనివర్సిటీలో.
అదే
నేను రెండుసార్లు గ్రూప్ వన్ మెయిన్స్ రాశాను, నాకు తెలుసు. అందుకోసమే నా విద్య నా విద్యార్థులకు నా నిరుద్యోగులకు న్యాయం జరగాలని నేను ఏం కోరుకుంటున్నా అంటే మీరు కూడా డిమాండ్ చేయాలి, రవి కూడా డిమాండ్ చేయాలి. ఈ రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు కాకుండా వారు అంటే తొంభై వేల ఉద్యోగాల ప్రాసెస్ కాకుండా వారు అదనంగా రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరం చేయకపోతే రెండు సంవత్సరాలు అయింది. వారు రెండు ఒక సంవత్సరం అన్నారు, ఇంకొక సంవత్సరం తీసుకోవాలి.
సైంటిఫిక్ సైంటిఫిక్ లేదండి మీ ఆర్గ్యుమెంట్. నేనేమంటానంటే మీరు డిమాండ్ చేయండి. ఇప్పుడు తొంభై ఏళ్ళు మేము ఖాళీలను ప్రకటించినాం కానీ మీరు నింపలేగా. ఆ తొంభై ఏళ్ళు నింపాలి, లక్ష పదివేలు నింపాలి, రెండు నింపమని డిమాండ్ చేయండి. తర్వాత వస్తున్న ఖాళీలు కూడా నింపాలని డిమాండ్ చేయండి. సహేతుకంగా ఉండాలి.
నేను సైంటిఫిక్ ఏ ఉంటున్నా, నేను సైంటిఫిక్ ఏ ఉన్నా, నేను అన్సైంటిఫిక్ ఏం లేను.
ఆ
వాళ్ళు టూ లాక్స్ అని పదే పదే చెప్పారు కాబట్టి కేసీఆర్ ఇచ్చిన దాన్ని బట్టి దిగారు కదా సార్ వాళ్ళు. కొత్త
ఆ కేసీఆర్ ఇచ్చినట్లయితే, కేసీఆర్ ఇచ్చినట్లయితే
కాదు సార్, రాజారాం గారు రాజారాం గారు
ఇయ్యలే కదా కేసీఆర్ ఇవ్వకపోతేనే కదా
అవి నింపలేగా, అవి
రాజారాం గారు
గద్దె దింపింది.
నింపలేగా, అవి నింపమని చెప్పండి.
రాజారాం గారు మీరు మీరే స్వయంగా ఎగ్జామ్స్ రాశారని చెప్పారు, మీరే స్వయం నిరుద్యోగుల బాధ ఎలా ఉంటుందో తెలుసు అని అంటున్నారు.
ఎక్కడనే ఇప్పుడు ఈ ఇరవై వేల ఇరవై వేల మనం నిరుద్యోగులకు అన్యాయం చేస్తా, మన నిరుద్యోగులకు అన్యాయం చేస్తే
రాజారాం గారు ఎగ్జామ్స్ రాశా అంటున్నారు, నిరుద్యోగుల బాధ ఎలా ఉంటుందో తెలుసు అని అంటున్నారు, మరి ఎందుకు మీరు జస్టిస్ చేయలేకపోయారు?
అందుకోసమే అందుకోసమే నేను అందుకోసం నేను ఏమంటే ఎక్కువ ఉద్యోగాలు వాళ్ళు ఇస్తామన్నది చేయాలంటున్నాను నేను. వాళ్ళు ఇస్తారా రెండు లక్షల ఉద్యోగాలు వేయాలంటున్నాను నేను.
మీ
ఇప్పుడు ఇప్పుడు నేను అనే జాబ్ ఇయర్లీ జాబ్ క్యాలెండర్ కూడా ప్రకటించాలని నింపాల్సిందే.
మీ పాలనలో జస్టిస్ ఎందుకు చేయలేకపోయారు ఉద్యోగాల నియామకాలకు సంబంధించి?
మీరు ఆ డిమాండ్ చేయండి. తర్వాత ఈ తొంభై ఈ ఖాళీలు ఉన్నాయని తొంభై ఏళ్ళు మీరు ఐడెంటిఫై చేసిన నింపాల్సిందే, ఇంకా లక్ష పదివేలు నింపాల్సిందే. ఆ తర్వాత ఇయర్ క్యాలెండర్ ప్రకారం నింపని డిమాండ్ చేయండి.
రైట్. రవి రవి గారు రవి గారు సగం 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 ప్రాసెస్ రిక్రూట్మెంట్ సగం ప్రాసెస్ వాళ్ళకి జరిగింది, వాళ్ళ వాళ్ళ అండర్లోనే జరిగింది కదా, ఏ సగం కొంచెం క్రెడిట్ వాళ్ళకి ఇవ్వచ్చు కదా.
సార్ చెప్పండి.
రవి గారు మీరు చాలా పట్టుబడుతున్నట్టున్నారు మీరు.
ఇప్పుడు ఒకటి సార్, మేము ఏమంటున్నాము, ఒక విందులో కూర్చున్నాము, విందులో కూర్చున్నాము, భోజనాలు రెడీగా ఉన్నాయి. ఒక కొంత భాగమన్న వాళ్ళు పెట్టిర్రు, ఇంకా మిగతా దాన్ని పెట్టలేదు అనేసి అంటే దాని గురించి మాట్లాడవచ్చు. వండింది మొత్తం ఆన్నే పెట్టుకొని వాళ్ళు వాళ్ళు ఆ ఏదో సినిమాల కోడిని దానికి కట్టినట్టు వాళ్ళు చిత్రీకరించి వస్తున్నాయి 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 అంటే రెండు సార్లు రాజారాం గారు చెప్తున్నారు, నేను రెండు సార్లు అటెంప్ట్ చేసిన అనేసి అంటున్నారు. రెండు సార్లు ఎందుకు రాలేదు? మీరు మీరు అవగాహనలోకి రావాలి. మీరు మీకు మీరు ఒకసారి
గ్రూప్ వన్ ఉద్యోగం ఉట్టిది కాదు సార్, గ్రూప్ వన్ ఉట్టిది అనుకుంటామా?
అన్నా ఏందే
గ్రూప్ వన్ రాసిన సార్ నేను, గ్రూప్ వన్ మెయిన్స్ రాసిన ఉట్టిది కాదు.
రైట్, ఏదైనా కానీ నీతో పాటు చదువుకున్న వాళ్ళు వేరే దానికి ఎస్ఐలకు దేనికో దానికి అయినాలి కదా.
ఆ చా చాలా
ఇప్పటి వరకు ఏదైనా పోలీస్ శాఖల అప్పుడు ఇచ్చిన ఉద్యోగాలు తప్ప ఇప్పుడు ఏమన్నా
అందుకోసం మేము మీకు మీకు తెలియదు, మేము మీకు తెలియదు, నేను గ్రూప్ వన్ ఆఫీసర్ కూడా అవుతుంటే నేను తెలంగాణ కోసము నా ఉద్యోగాన్ని నా జీవితాన్ని త్యాగం చేసిన సోదరా, మీకు తెలుసు.
మరి నువ్వు నువ్వు ఇట్లా మాట్లాడితే ఎట్లా?
మీరు కొత్త కొత్త ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలియదు, మీరు ఎవరు ఉద్యోగం చేసినారో తెలియదు, మీకు చరిత్ర కూడా తెలియదు, తెలంగాణ అంటే తెలియదు.
రాజారాం గారు మీరే మీరే ఇట్లా మాట్లాడితే ఇట్లా మీరు మీరు అన్ని అవగాహన ఉన్న వాళ్ళు కూడా ఈ రోజు ఈ మాట మాట్లాడడం ఇది కరెక్ట్ కాదు. మేము ఒకటే చెప్పేది, వంద రోజులు కూడా పరిపాలన కాల పూర్తి కాలేదు. ఈ ఈ ఇరవై వేలు ఇరవై రెండు వేల ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు, మీరు ప్రోత్సహించండి.
మీరే మీరే రవణ రవణ మీరే ఒప్పుకున్నారు, కేసీఆర్ గారు వండిండ్రు, పప్పేసిండ్రు, ఉప్పు వేసిండ్రు, అన్ని వండిండ్రు, వండినాకట మేము వడ్డించినామని నువ్వే మీరే చెప్పారు, మీరే స్వయంగా చెప్పారు, అయిపోయింది.
కాకపోతే ఇంకేం కావాలో మీరు హండ్రెడ్ పర్సెంట్
ఇంకేంది ప్రజలు చూసి
మేము పెట్టేటోడు గొప్ప అనేసి అంటున్నాం మేము.
అదే సరే ఇక ఓకే, మీరే పెట్టినారా, మీరే పెట్టినారు, మీరే మీరే పెట్టినారు బాధ్యత, నేను ఏమంటే మీరే పెట్టినారు, కానీ వండింది మాత్రం కేసీఆర్ మీరే ఒప్పుకున్నారు.
అదే మేము ఏమంటున్నాం, ఆకలి తీరుస్తున్నాం మేము ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆకలి సావులు వచ్చిన వాళ్ళకి మేము ఆకలి తీరుస్తా ఉన్నాం అంటున్నాం.
మంచిదే, సంతోషం.
రైట్ రవి రవి గారు రవి గారు రైట్, మీ ప్రభుత్వం
మేము మేము వండినాము, మీరు వడ్డించారు.
చెప్పండి.
చెప్తున్నట్టుగా మిగతా బ్యాలెన్స్ ఏదైతే ఉన్నాయో వన్ ల్యాక్ టెన్ థౌసండ్ దాకా ఉన్నాయి, ఏదైతే తొంభై వేలకి ఆల్రెడీ నోటిఫికేషన్ రిలీజ్ అయింది కాబట్టి మిగతా వాడు ఫినిష్ చేసే అవకా ఉందా, అసలు ఛాన్స్ ఉందా, మీ గవర్నమెంట్ చేయగలుగుతుందా రవి గారు?
హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు సార్. ఈ రోజు ఆ రోజు మేము ఏదైతే మేనిఫెస్టోలో పెట్టినామో ప్రతిదీ కూడా స్టెప్ బై స్టెప్ చేసుకుంటా వస్తా ఉన్నాం. దీన్ని జీర్ణించుకోకుండా వాళ్ళు ప్రతిపక్షంలో ఉండి కూడా వాళ్ళు సరైన నిర్ణయం, ఒక ఏదైనా పని చెప్పండి మేము చేయడానికి రెడీ ఉన్నామంటే పొద్దు అంటే అసమానం ఇదే పంచాయతీ, మీరు అది ఇది అనేసి అంటారు. కొంచెం ప్రోత్సహించండి చేసే పనిని. ఒకసారి అవకాశం ఇచ్చారు కదా ప్రజలందరూ కూడా, మీరు చేయలేదు కనుకనే కదా మిమ్మల్ని గద్దె దింపింది. రేపు మేము కూడా మేము చెప్పినా చేయకపోతే మమ్మల్ని కూడా గద్దె దింపుతుంది. దానికి కొంచెం టైం అనేది ఉంటుంది కదా, ఆ టైంని కూడా ఓపిక పట్టకుండా మీరు అన్నిటి బట్ట కలిసి మీదేస్తా అన్నట్టు ఇది వేయడం ఇట్లా సబబు కాదనేసి, ఇది కరెక్ట్ కాదనేసి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తెలియజేస్తా ఉన్నాం.
రైట్ సత్యం గారు, నిజంగా నిరుద్యోగ యువత భగ్గుమనటం వల్లే గవర్నమెంట్ దిగిపోయిందంటారా సత్యం గారు?
ఎస్,
ఉద్యోగాల నియమ ఉద్యోగాల నియామకాల విషయంలో
వాళ్ళు దరిదాపు ఆ గ్రూప్ వన్ నుంచి మొదలు పెడితే కింది స్థాయి వరకు మీరు చూశారు కదా, గ్రూప్ వన్ ప్రిలిమ్స్ కు దరిదాపు మూడు లక్షల మంది నాలుగు లక్షల మంది అప్లై చేశారు, మూడు లక్షల మంది రాశారు. అది రిక్రూట్మెంట్ అయ్యుంటే ఐదు వందల పోస్టులకు నాలుగు వందల పోస్టులకు రిక్రూట్మెంట్ అయ్యుంటే మనకు కాంపిటీషన్ రాలేదు అని వాళ్ళకి ఎవరికి వాళ్ళే రియలైజ్ అవుతారు. మనం కాంపిటీషన్లో రాలేదు, మనం ఏం చేస్తాం, గవర్నమెంట్ నింపిందని రియలైజ్ అవుతారు. కానీ అది ఆ రిక్రూట్మెంట్ కాకపోతే హ్యూమిలేట్ అయ్యింది. మేము ఎన్నేళ్ళు చదవాలి, ఏడెనిమిది ఏళ్ల సంది చదువుతున్నాం, రిక్రూట్మెంట్ లేదు, తీరా ఇస్తామని ఎలా. తర్వాత ఇంకోటి కూడా నిరుద్యోగులు ఏం ఆశపడుతున్నారు ఈ మధ్యకాలంలో, ఆఖరి ఏడాది నింపుతారు, ప్రతి గవర్నమెంట్ కూడా ఆఖరి ఏడాది ఐదో ఏడాది నింపుతారు అనేది ఒక ఆశ ఉంటా ఉంది. తర్వాత మిగతా వాళ్ళకు కూడా మిగతా సెక్షన్స్ కూడా ఏయో కొన్ని కన్సెషన్స్ వస్తాయి ఫిఫ్త్ ఇయర్లో అని ఎదురు చూస్తుంటారు. ఇది ఆనవాయితీగా మారింది. ఎప్పుడైతే దరిదాపు ఇరవై ఎనిమిది ముప్పై లక్షల మంది అన్ని అన్ని ఉద్యోగాలకు కలిపి ఎదురు చూసిర్రో అవి సక్సెస్ కాకపోయే వరకల్లా, మెటీరియలైజ్ కాకపోయే వరకల్లా హ్యూమిలేట్ అయ్యారు. హ్యూమిలేట్ అయ్యి యాంటీ బీఆర్ఎస్ గవర్నమెంట్ స్టాండ్ తీసుకున్నారు వాళ్ళు. అది వాస్తవం.
అందుకని ఖచ్చితంగా నష్టపరిచింది అది. అది వాళ్ళు కూడా తర్వాత ఇంటర్నల్ సమీక్షలు గుర్తించారు కూడా, ఏది ఇది నష్టం జరిగింది అని. వాళ్ళు ఇంకో మాట కూడా అంటున్నారు, మనమంతా అడ్మినిస్ట్రేషన్ మీద కేంద్రీకరించిన, అసలు జనం ఏమనుకుంటారు, పార్టీ ఏమవుతుంది అనేది గమనించలేదని చెప్పేసి కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. అందుకని ఇప్పుడు ఎనలిస్ట్ అంటే అందరితో తిట్టబడేవాడు, అవసరమైతే అందరితో బోగడతలు తినేవాడు, కానీ నిజాలే చెప్పాలి. వాళ్ళు వాళ్ళు నిరుద్యోగులు హ్యూమిలేట్ కావడంతో అది బీఆర్ఎస్కి నష్టం జరిగింది ఖచ్చితంగా.
రిక్రూ రిక్రూట్ సత్యం గారు
అది ఏ ప్రభుత్వం అయినా అట్లా హ్యూమిలేషన్ గురైతే నష్టం జరుగుద్ది.
సత్యం గారు రిక్రూట్ రిక్రూట్మెంట్కి అడ్డుపడింది రిక్రూ రిక్రూట్మెంట్కి అడ్డుపడింది కొన్ని కేసుల వల్ల అది జాప్యం జరిగింది తప్పించి వాంటెడ్ చేయలేదు అంటారు.
అట్లా మూడు నాలుగు కాంపోనెంట్స్ ఉన్నాయి.
అసలు ఈ కేసులు ఎవరి ప్రోద్బలంతో జరిగింది? ఈవెంట్ కొంతమంది ఏమంటారు, కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు బీఆర్ఎస్ వాళ్ళే కొంతమంది వ్యక్తులతో వేయించారంటారు, కొంతమంది బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు లేదు కాంగ్రెస్ సంబంధించిన వ్యక్తులే అడ్డుకున్నారు రిక్రూట్మెంట్ అంటారు. అసలు ఎవరు కేసులు ప్రోద్బలం ఎవరిది?
కాదండి, కాదు, కోర్టులో వేసేవాళ్ళని అంత ఆర్గనైజ్డ్ చేసేవాళ్ళు పర్టికులర్ సెక్షన్స్ మీద చేస్తారు. ఉదాహరణ ఒక contract regular contract lecturers regularise చేసిండు కేసీఆర్, దరిదాపు ఒక ఐదు వేల మంది రెగ్యులరైజ్ చేశాడు డిగ్రీ జూనియర్ కాలేజీలల్లా.
ఎగ్జాక్ట్.
చేస్తున్నప్పుడు చాలా కేసులు వేశారు. అది ఇండివిజువల్గా వేశారు, మోటివేషన్ తోటి వేశారు. వీళ్ళు రెగ్యులరైజ్ కావద్దు, మాకు పోటీ వస్తారు అనుకున్నటువంటి వాళ్ళ ప్రోత్సాహంతో వేశారు. ఇండివిజువల్ కూడా వేశారు. మేము రీసెర్చ్ స్కాలర్స్, మేము పదిహేళ్ళు పదిహేను ఏళ్ళ సంది ఎదురు చూస్తున్నాం, వీళ్ళకి రెగ్యులైజ్ చేసేది ఏందనేటువంటి వాళ్ళు వేశారు. అట్లా కొన్ని కొన్ని వేశారు. ఇంకా కొన్ని వెస్టెడ్ ఇంట్రెస్ట్లు. నేను ఇప్పుడు సపోజు మూడు లక్షల మంది ప్రిలిమ్స్ రాశారు, నేను బాగా రాయలేదు, నేను క్వాలిఫై కాను, లేదా క్వాలిఫై కాలేదు, రిజల్ట్ వచ్చినాయి క్వాలిఫై కాలేదు, నేను కేసు వేసిన, క్యాన్సిల్ కావటం వల్ల మళ్ళీ నాకు అవకాశం వచ్చిందిగా రాయటానికి. ఇటువంటి ఇండివిజువల్ ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు కూడా కేసులు వేశారు. అయితే ఏ ఉద్యోగాలకైనా కేసులు వేస్తారు, అది స్వేచ్ఛ. దాన్ని ఆ రిడ్రసల్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాందే. అలా ప్రభుత్వం చేయకపోతే ఈ ప్రభుత్వమే పట్టించుకోలేదనేది వచ్చేస్తుంది.
సో ఎంత త్వరగా పరిష్కరిస్తే సత్యం గారు ఎంత త్వరగా ప్రభుత్వం పరిష్కరించి ఉంటే అంత త్వరగా జరిగేదంటారు.
తీరా మేము మెయిన్స్ రాద్దాం అనుకునే వరకు ప్రభుత్వం పట్టించుకుంది. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తాండి, ఆగండి, ఒక ఎగ్జా ఒక ఎగ్జాంపుల్ చెప్తా. జనార్దన్ రెడ్డి గారు పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ ఉండు, వెరీ సిన్సియర్ మ్యాన్. వాళ్ళ మేనల్ని కూడా మీరు ఎగ్జామ్ రాయొద్దని చెప్పి రాయనీయలేదు. మీరు రాసేటట్టయితే నేను రాజీనామా చేస్తాను కూడా చెప్పాడు, రాయనీయలేదు. తర్వాత మిగతా డిపార్ట్మెంట్లో పనిచేసినప్పుడు కూడా వెరీ సిన్సియర్. అటువంటి ఐఏఎస్ ఆఫీసర్ ముగింపు ఎట్లొచ్చిందంటే దుర్మార్గమైనటువంటి పని చేసినంత ముగింపు వచ్చింది.
అవును,
ఏం చేస్తాడు, దురదృష్టం.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అవును.
అయితే ఇవాళ రిక్రూట్మెంట్ మెటీరియలైజ్ కాలేదు కాబట్టి స్కాన్ చేయటంలో రెండోసారి చేసినప్పుడు స్కాన్ చేయకపోవటం ఏముందిలే అనుకున్నారు, కానీ అది బీఆర్ఎస్ నెత్తిన బాంబు పడింది. మళ్ళీ క్యాన్సిల్ అయ్యే వరకల్లా మూడు లక్షల మంది రాస్తే క్వాలిఫై అయిన వాళ్ళు, క్వాలిఫై కాని వాళ్ళు, ఇటువంటి స్థితి సిచ్యువేషన్ ఫేస్ చేసింది బీఆర్ఎస్ గవర్నమెంట్. కాబట్టే అది కాన్సన్ట్రేటెడ్గా ఎదురు చూసి ఎదురు చేసి ఇక జాయిన్ అవుతాం ఉద్యోగాలు అనుకున్న సమయంలో ఇటువంటి జరిగే వరకల్లా బాగా హ్యూమిలేట్ అయింది. అదే సెలక్షన్ అయి ఉంటే వచ్చేది నాలుగు వందల మందికే, కానీ మిగతా మూడు లక్షల మంది లేదా ఇంటర్వ్యూలకు సెలెక్ట్ అయిన పాతిక వేల మంది కూడా మనం మనం కాంపిటీషన్ నిలబడలేకపోయినామని సాటిస్ఫై అవుతారు. మాకు ఉద్యోగాలు రాదని ప్రభుత్వం మీద కోపం రాదు, కానీ మధ్యలో అటుకుంటే కోపం వస్తుంది. అట్ అలా హర్ట్ అయి ఉన్నారు అన్ని జాబ్స్ కూడా.
రైట్ రైట్ సమయం మించిపోతుంది. ఫైనల్ కంక్లూడింగ్ వర్క్స్ రాజారాం గారు, ఇప్పటికైనా మీరు యాక్సెప్ట్ చేసి మీ ఫెయిల్యూర్ని వాళ్ళకి సహకరించండి. మిగతా ఫుల్.